ఈ మధ్య కాలంలోనే ఉండవల్లి గారిని కలిసినప్పుడు ఈ విషయం నాకు చెప్పడం జరిగింది. ఉండవల్లి గారి
రాజశేఖర రెడ్డి పేరు పెడితే బాధ కలిగించి మేము రాజీనామా చేసాం అనేది
అని చెప్పి ఇప్పుడు రాజశేఖర రెడ్డి మీద ఎంక్వైరీ పెట్టమన్నారు.
జ- జగన్ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి వాదన. రాజశేఖర రెడ్డి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి మీకు బాధ కలిగించలేదా?
ఎవరు చేశారు రాజశేఖర రెడ్డిని ముద్దాయి? జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆ, చెప్పండి, ఎవరు చేశారు ముద్దాయి? ఎఫ్ఐఆర్ లో పేరు పెట్టారు అన్న దాని మీద అంత బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి ముద్దాయి కింద ఇక్కడ ఇక్కడ కోర్టు ఒప్పుకోకపోతే సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రథమ ముద్దాయి చేయండి, ఆయన మంత్రివర్గం వాళ్ళందరూ కలిసి చేశారు తప్పిది, నాకేం సంబంధం అని.
ఓకే, ప్లీజ్ అడిషనల్ క్లారిఫికేషన్ కోసం ప్లీజ్ ఆస్క్ ఉండవల్లి గారు.
Ma'am, one important thing about Rayalaseema, ఈ ఈ ఈ ప్రత్యర్థులు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి అన్ని ప్రసంగాల్లో, కొన్ని ప్రసంగాల్లో రాయలసీమ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది అంటూ ఆ, కొంత డీఫేమ్ చేసేటువంటి ప్రగ- ప్రయత్నం జరుగుతుంది. రాయలసీమ కల్చర్ అంటే, ఎస్పెషల్లీ కడప పులివెందుల కల్చర్ అంటే అరాచకాలు సృష్టించడమేనా ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్లు, మిగతా వారంతా ఆరోపిస్తున్నట్లు?
మీరందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రాయలసీమలో ఇంతకు ముందు పరిస్థితులు ఎలా ఉన్నా కానీ రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు లాంటి నాయకులు ఇమర్జ్ అయిన తర్వాత రాయలసీమ కల్చరు ఫ్యాక్షన్ కల్చర్ కాదు అని రాజశేఖర్ రెడ్డి గారు తన సొంత తండ్రిని చంపిన వాళ్ళను సైతం క్షమించారు అనుకోవాలో, లేకపోతే ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదు అని స్ట్రాంగ్గా అనుకున్నారు అనుకోవాలో, what ever reasons Rajasekhar Reddy గారు ఫ్యాక్షనిజాన్ని ఎంకరేజ్ చెయ్యలేదు అన్న మాట రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి విషయంలోనే రుజువైంది.